హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను మా ఇంట్లో పల్లి చాట్ చేశాను. అది ఎలా చేశానో చూపిస్తాను. ముందుగా ఇలా పల్లీలను కానీ లేదా పచ్చి పల్లికాయని తీసుకొని ఉడకపెట్టుకొని ఆ పల్లీలు తీసుకోవాలి. లేదంటే ఇంట్లో ఉన్న పల్లీలనైనా కొన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇలా పల్లీలను తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఆ కట్ చేసిన ఆనియన్స్ని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఇది సమ్మర్ కాబట్టి చిన్న మామిడికాయ ముక్కలని చిన్నగా కట్ చేసుకొని మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. నేను కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా, ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకొని టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని తర్వాత దీంట్లోకి ఒక చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. ఒక నిమ్మకాయ మొత్తమైనా వేసుకోవచ్చు, పులుపు ఎక్కువగా తినేవాళ్ళు, లేదంటే హాఫ్ సరిపోతుంది. నిమ్మకాయ పిండేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కాస్త టేస్ట్ చూసుకొని ఏవైనా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. నేను టేస్ట్ చూసాను, నాకు అన్నీ బాగా సరిపోయాయి. ఇప్పుడు మధ్యలో మా బాబు కూడా వచ్చి టేస్ట్ చూస్తానన్నాడు అన్నట్టు, అందుకని చెప్పేసి మా బాబుకు కూడా కొద్దిగా టేస్ట్ చూడడానికి ఇచ్చాను. వాడు కూడా నచ్చింది. కంపల్సరీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe, please follow for more. మీకోసం నా కోసం ఒక మంచి మాట. ప్రతి ఉదయం ఒక కొత్త అవకాశం, ప్రతి రాత్రి ఒక పాఠం. నిజమే కదా? Thank you.